శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గురు అతిచార ఫలితంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటే the number one toppest రాశి ఏదైనా ఉంది అని అంటే ఈ యొక్క గురు అతిచారంలో ఈ వృశ్చిక రాశి వారే. మీరు పట్టిందల్లా బంగారం అండి. ఏమండి, ఈ వృశ్చిక రాశి గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, బాగుంటుంది బాగుంటుంది బాగుండట్లేదు కదండి. ఇప్పుడు చూడండి ఎలా ఉండబోతుందో. అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మీ జీవితం మారబోతుంది. ఈ యొక్క నూట అరవై రెండు రోజులు మీరు ప్రయత్నం చేయాలండి. మీరు ఏది ప్రయత్నం చేస్తే అది వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఇన్ని రోజులు ఉన్నటువంటి ఇబ్బంది అంతా తొలగి జీవితంలో ఇంతింతై వటుడింతై దానింతై నపోవీధికి పైనంతైనట్టుగా మిమ్మల్ని అసలు అక్కరే లేదనుకున్న వాళ్ళు మీరు ఉంటేనే అవుతుంది అనే స్థితికి మీరు ఎదుగుతారు వృశ్చిక రాశి మిత్రులారా. ఆర్థికంగా మీకు ఉన్నటువంటి యొక్క ఉంటుంది చూసారా, మీ అప్పులన్నీ తొలగిపోతుంది. ప్రయత్నం చేయాలి, ఏదైనా ఒట్టిగా కూర్చుంటే కాదు. వృశ్చిక రాశి మిత్రులారా, వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎన్నో రోజులు నాకు ఉద్యోగం పోయిందండి, నాకు ఉద్యోగం తీసేశారంటే అవన్నీ కూడా రాబోతున్నాయి. అంతకంటే గొప్ప ఉద్యోగం రాబోతుంది. మీ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ your business అని చెప్పచ్చు. అది వచ్చేసి ఫ్రాంచైజ్ మోడల్గా ఉండొచ్చు, బ్రాంచ్ మోడల్గా ఉండొచ్చు, విదేశీయ వాణిజ్యం కలిసి వస్తుంది, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కలిసి వస్తుంది, వ్యవసాయదారులకు బాగుంటుంది. వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి గొప్ప గొప్ప పదవులు రాబోతున్నాయి, లేదా మంచి సమాజంలో క్షేత్రంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇందులో ఉన్నటువంటి వాళ్ళు సైంటిస్టులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, డిఫెన్స్లో వీళ్ళందరికీ కూడా మంచి మంచి పేర్లు, మీరు చేస్తున్నటువంటి సేవకు గుర్తింపు, గౌరవ ప్రదానం, డాక్టరేట్ ప్రదానం, ఎన్నో పెద్దలు పెద్ద పెద్ద పదవులు రాబోతున్నాయి. విద్యార్థులుగా ఉన్నారే విద్యార్థులారా, మీరు ఎన్నో రోజులుగా కాస్త మందమవుతుంది అని అనుకుంటున్నారు కదా, అవన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి స్థితికి రాబోతున్నారు వృశ్చిక రాశి విద్యార్థులారా. ఈ యొక్క గురు అతిసార సమయంలో వృశ్చిక రాశి వారు పట్టింది మీరు ఏది చెప్తే అది జరుగుతుందండి. కానీ ప్రయత్నం చేయండి, మంచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి కాని యొక్క స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అతి అద్భుతమైనటువంటి సంబంధాలు రాబోతున్నాయి. చాలా ఒక్కటండి క్రీడాకారులు ఉన్నారు ఇందులో, క్రీడాకారులకు కూడా చాలా మంచి మంచి ఫలితాలు రాబోతున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఒక్కటా రెండా ఎన్ని చెప్పుకోవచ్చండి, అంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త శ్రద్ధ వహించాలని కూడా చెప్పడం జరుగుతుంది. గురు కటాక్షం సంపూర్ణంగా ఉంది. గతంలో కష్టాలన్నీ తొలగిపోతాయి, గతంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ తొలగిపోతున్నాయి. సొంత ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇల్లుకున్న అప్పులు తీరుస్తారు, ఏమైనా ఇంటిని మరమ్మతులు చేసుకుంటారు, కోర్టు కేసులు ఏమైనా ఉంటే విజయం సాధిస్తారు. అన్ని రకాలుగా ఉంటుంది. కాస్త నోరు అదుపులో ఉండాలి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. ఇవి రెండు కూడా చూసుకోండి. గురు భగవాన్ని ప్రార్థన చేయండి. ఆ స్వామి వారిని ప్రార్థన చేసుకుంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు. ఆ గురు భగవానుడు మీకు యోగాన్ని కలిగిస్తున్నాడు. గురు భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ అనుగ్రహమే. మీరందరూ కూడా చక్కగాను బృహస్పతి దేవాలయంలోకి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. పసుపు ఒత్తులతో నూనె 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 వేసి వెలిగించండి, ఐశ్వర్యం పెరుగుతుంది. పసుపు పువ్వుతో అర్చన చేయండి.
అన్ని రకాలైనటువంటి ఫలితాలు పొందండి. రాశి ఫలితాలన్నీ కూడా ఎలా ఉన్నాయి, గోచార గ్రహస్థితులను చూసుకుంటే ఒక అద్భుతమైనటువంటి నెల అని చెప్పడంలో ఏమాత్రం ఇబ్బంది పడక్కర్లేదు. అంత అద్భుతం. వృశ్చిక రాశి వారికి నవంబర్ నెల అంతా కూడా చాలా యోగంగా ఉండబోతుంది. ఎలా ఉండబోతుంది అంటే గ్రహ గ్రహస్థితులన్నీ కూడా వృశ్చికానికి సూర్యభగవానుడు ఒకటి రెండు ఇంట్లో, చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకి రా మారుతూ, కుజుడు తొమ్మిదవ ఇంట్లో, బుధుడు మొదటి ఇంట్లో, బృహస్పతి యొక్క దీంట్లో చక్కగా ఏడవ ఇంట్లో ఉంటూ, శుక్రుడు పదకొండు పన్నెండవ ఇంట్లో ఎన్ని రకాలైనటువంటి యోగాలను ఇస్తున్నాడంటే గురు భగవానుడు యోగాన్ని ఇచ్చే ఒక మంచి స్థానంలోకి వచ్చేసాడు. ఎలా ఉండబోతుంది ఈ యొక్క ఫలితాలంటే కూడా విజయం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, దాంపత్య సౌఖ్యం, వ్యాపార భాగస్వామ్య సంబంధం బలపడుతుంది, భాగ్యాభివృద్ధి పెరుగుతుంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్నట్టే ముందు ఉద్యోగస్తులకి తీసుకుంటే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను ఇది ఒక మంచి స్థానం. ఎన్నో రోజులుగా మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు, వచ్చేస్తుంది. ఉద్యోగం వచ్చేసిందని కన్ఫర్మ్ అయ్యి ఇంకా జాయిన్ అవ్వకుండా ఉన్నారు చూస్తారు చాలామందికి. గెట్ రెడీ, అద్భుతమైనటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయి. పదోన్నతి, కొత్త ప్రాజెక్ట్ లీడ్ వస్తుంది. వ్యాపారంలో మీకు ఇంకా ఆర్థికమైనటువంటి స్ట్రెస్ నుంచి చూస్తారా, అవన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైనటువంటి స్థితికి మీరు వెళ్ళిపోతున్నారు. వ్యాపారంలో చాలా గొప్ప గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. లాభదాయకమైనటువంటి ట్రావెల్స్, కొత్త మార్కెటింగ్ విస్తరణ, ఎక్స్పాన్షన్ ఆఫ్ your business. ఖర్చులు పెరగవచ్చు కానీ నియంత్రించడంలో కూడా మీరే ఉంటారు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి ప మీ యొక్క పద్ధతులు తీసుకొస్తారు, కొత్త పనులు, కొత్త పద్ధతులు. ఇప్పుడు ఎన్ని లేదు టెక్నాలజీ ఏఐ ద్వారానో దాని ద్వారానో ఎన్నో చక్కగా ముందుకు తీసుకొస్తారు. మీ మాటల్లో ఇతరులను ఆకట్టుకుంటారు, కొత్త బాధ్యతలు వస్తుంది. ఇంకా రాజకీయ నాయకులకి అద్భుతమైనటువంటి సమయం యొక్క వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే శని భగవానుడు బాగున్నాడు, గురు భగవానుడు బాగున్నాడు, అన్ని రకాలుగా. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే చక్కెర పందిరి కింద మీరున్నారు, పైన తేనె వర్షం కురుస్తుంది, చూసుకోండి ఎలా ఉంటుందో. అలాంటి జాక్పాట్ సమయం అని కూడా చెప్పచ్చు. నవంబర్ నెల మీరు పట్టిందల్లా బంగారం అని కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి సమాజంలో విలువ పెరుగుతుంది, మద్దతు పెరుగుతుంది, పదవి యోగం పెరుగుతుంది. అందరూ కూడా వీడికి పదవి పోతుందిరా అనుకున్న వాళ్ళు అంతకంటే గొప్ప పదవిలోకి వెళ్ళిపోతారు. విదేశీయ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు. మాకు ఉద్యోగం పోయిందండి, మాకు లే ఆఫ్ అయిందండి అని అన్న వాళ్ళందరూ మళ్ళీ మాకు ఆఫర్ లెటర్ వచ్చేసిందని మేము జాయిన్ అయ్యామండి అని చెప్పబోయే సమయం ఆసన్నం అయిపోయింది. వృశ్చిక రాశి మిత్రులారా, get ready, get ready, get ready. అంత అద్భుతంగా ఉంటుంది. మంచి యాత్రలు, స్వదేశీ యాత్ర చేస్తారు, నూతన దేశ యాత్ర చేస్తారు, కాన్ఫరెన్స్, పెద్ద పెద్ద మీటింగ్స్లో పాల్గొంటారు, ప్రశంసలు పొందుతారు. క్రీడాకారులకైతే అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చెప్పచ్చు. ఈ నెలంతా మంచి మంచి ఫలితాలు పొందుతారు. నేషనల్, ఇంటర్నేషనల్ ప్లే చక్కగా చేస్తారు. విద్యార్థులైతే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఎన్నో రోజులుగా ఈ సివిల్స్కి ప్రిపేర్ చేస్తున్నటువంటి దానికి ఇది ఒక మంచి సమయం. గెట్ రెడీ. మీరు చదివి ఆ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు చూసారు, రిజల్ట్ వచ్చి వాళ్ళకందరికీ కూడా ఆఫర్స్ రాబోతున్నాయి. గెట్ రెడీ, చాలా బాగా ఉంటుంది.
దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఎన్నో రోజులుగా సంతానం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళకి ఇది ఒక సమయం. పెళ్లి కాలేదండి, వయసు అయిపోతుందండి, వృశ్చిక రాశి మిత్రులు అంటే కొంచెం కోపం ఎక్కువ ఉంటారు కదండి, వాళ్ళతో వివాహం ఖచ్చితంగా వివాహానికి మంచి సమయం ఆసనమైంది. కొత్త వస్త్రాలు కొంటారు, ఆభరణాలు కొంటారు, ఇల్లు కొంటారు, కొన్న ఇంటికి అప్పులు తీరుస్తారు, పాత ఇంటిని మరమ్మత్తు చేసుకుంటారు. వ్యవసాయదారులకి ఇది అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు. ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి మిషనరీస్లో ఉన్నట్టు ప్రాబ్లం అంతా తీసి ఇంటర్నేషనల్ టూర్ వెళ్తారు. మిషనరీ కోసం ఇంటర్నేషనల్ టూర్ వెళ్ళి మంచి మంచి మిషనరీస్ అన్ని కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకొని దాన్ని తీసుకుంటుంటారు. రియల్ ఎస్టేట్ వారికి పుంజుకో ఉంటుంది, మీ యొక్క ఆశలు పెంచుకుంటుంది. షేర్ మార్కెట్ వారికి ఇది ఒక మంచి యోగ కాలం అంటున్నారు. నాలెడ్జ్ ఉంటేనే ప్లే చేయండి. ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ అవసరం అని చెప్పడం జరుగుతుంది. నిద్ర లేకుండా ఉండడం, అలసట ఉండడము, ప్రయాణాలు ఎక్కువ ఉండడము, ఇవి కొంచెం ఆహారం ఆహారపు అలవాట్లో తేడాలు రావడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్త పరచుకోవాల్సిన బాధ్యత మీది. ఈ నెల మీకు అదృష్టం కలిగించే రంగు ఎరుపు మరియు నలుపు చాలా మంచి అదృష్టాన్ని కలిగిస్తుంది. సంఖ్య లక్కీ నంబర్ is nine. దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. పరిహారాలు: సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి, అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి, భైరవుల కుక్కలకు అందరికీ కూడా ఆహారం పెట్టండి. ఓం అంగారకాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చేయండి. మంగళవారాల్లో బెల్లము, ఎర్ర వస్త్రాన్ని దానం చేయండి. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి నువ్వులను దీపాన్ని మీ ఇష్టదైవంలో లేకపోతే కులదైవం దేవాలయంలోనూ లేదా శివాలయంలోనూ దీపం వెలిగించండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నారా? మీ యొక్క వ్యక్తిగత, మీ పేరు, మీ date of birth, time of birth, place of birth మా number nine triple zero triple seven one four నైన్కి వాట్సాప్ చేయండి. తప్పకుండా మీకు రిప్లై వస్తుంది. విజయవస్తు. వృశ్చిక రాశి మిత్రులారా, మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి జాక్పాట్ మంత్. మీరు దీన్ని ఎలా వినియోగించుకుంటే అన్ని ఫలితాలు మీరు పొందుతారు. విజయోస్తు. రకరకాలైన ఛానల్స్, రకరకాలైనటువంటి మాటలు అన్నీ వింటూ ఉంటే దేన్ని నేను వినాలి, ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్లోని అందరూ చూస్తుంటారు. గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. జాతకాన్ని ఒక అడిషనల్గా నిత్య జీవితంలో ఒక పార్ట్గా పెట్టుకోండి, కానీ జాతకమే జాతకమే జీవితం కాదు.